హాయ్ అండి, welcome to GMK vlogs. Today మన రెసిపీ వచ్చేసి home made rose milk chocolates అండి. ఇంట్లోనే సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ చాక్లెట్ చేయడానికి ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చాక్లెట్ వైట్ కాంపౌండ్ కావాలండి. ఇది అమెజాన్లో అన్న సూపర్ మార్కెట్లో అన్న ఎక్కడైనా దొరుకుతుంది మనకి. దీన్ని హాఫ్ తీసుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గ్రేట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత పైన ఒక గిన్నెను పెట్టుకుని చాప్ చేసి పెట్టుకున్న ఈ వైట్ కాంపౌండ్ మొత్తం దాంట్లోకి వేసుకుని అంతా ఒకసారి మిక్స్ అయ్యేటట్టు స్పాచులాతో కలుపుకుంటూ నిదానంగా మెల్ట్ చేసుకోవాలి. ఈ వైట్ కాంపౌండ్ మెల్ట్ అవ్వడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుందండి. సో జాగ్రత్తగా చూసుకుంటూ మెల్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. ఒకవేళ మీకు వాటర్ అనేది ఎక్కువ బాయిల్ అయిపోతే స్టవ్ ఆఫ్ చేసుకుని కలుపుకుంటూ మెల్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మెల్ట్ చేసుకున్న ఈ కాంపౌండ్ని స్టవ్ మించి తీసేసుకుని స్పాచులాతో 5 మినిట్స్ పాటు ఇలా తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల చాక్లెట్ అనేది చాలా షైనీగా వస్తుందండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న ఈ కాంపౌండ్లోకి half tablespoon rose essence, 2-3 tablespoons pink colour, oil based కలర్సే తీసుకోవాలండి ఎప్పుడైనా సరే. మ్యాజిక్ పింక్ కలర్ ఎక్కడైనా దొరుకుతుందండి, సూపర్ మార్కెట్లో ఉన్న ఆన్లైన్లో ఉన్న ఎక్కడైనా దొరుకుతుంది. కానీ ఫుడ్ కలర్స్ అనేవి ఆయిల్ బేస్డే వాడాలి. మనం నార్మల్గా వాడే ఫుడ్ కలర్ దీంట్లో యూజ్ చేయకూడదు. అలా యూజ్ చేసినట్టయితే ఈ చాక్లెట్ అనేది ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న ఈ చాక్లెట్లోకి రైస్ క్రిస్పీస్ సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. అండ్ ఎండు ద్రాక్ష, ఇవన్నీ లేకపోతే డ్రై ఫ్రూట్స్నన్నా యూజ్ చేసుకోవచ్చు. ఈ చాక్లెట్ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దీనికి మౌల్డ్స్ అనేవి చాక్లెట్ మౌల్డ్స్ కావాలండి. ఇవి అమెజాన్లో అన్నా లేకపోతే డిమార్ట్లో అన్నా సూపర్ మార్కెట్లో అన్నా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో ఎక్కడైనా దొరుకుతాయండి. దీంట్లోకి ఈ చాక్లెట్ని స్ప్రెడ్ చేసుకొని మీకు ఇష్టముంటే ఈ రైస్ క్రిస్పీస్ను, క్యాండీస్ని ఏదైనా సరే టాపింగ్స్ వేసుకుని ఒకసారి ట్యాప్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇలా చాక్లెట్ బార్ని కూడా తీసుకుని దీంట్లో కూడా స్ప్రెడ్ చేసుకుని ఒకసారి ట్యాప్ చేసుకుని క్యాండీస్ని అలాగే రైస్ క్రిస్పీస్, మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఏదైనా సరే దీంట్లోకి వేసుకుని కలర్ని వేసుకుని ఒకసారి స్ప్రెడ్ చేసుకుని ఫ్రీజర్లో 20 మినిట్స్ పాటు పెట్టుకుని ఇప్పుడు డిమోల్డ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన rose milk flavour chocolates ready. ఇలాంటి మరిన్ని రుచుల కోసం GMK వ్లాగ్స్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి. వాచింగ్.